కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రత్యేకంగా మీకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఉదయం నుంచి ఎన్నో లైవ్ కార్యక్రమాలు చూసి మీరు ఆశీర్వదించబడ్డారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. అయితే మరలా తిరిగి దేవుడు మాకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి మహిమను ఆరోపిస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానిద్దాం. దేవుడు తన వాక్కుల్ని ఆయన బయలుపరుచున్నప్పుడు మనం విని మన ఆత్మీయ స్థితిని మెరుగు చేసుకోవడం చాలా అవసరం. దేవుని వాగ్దానాలు నమ్మదగినవి. బాధల్లో మనకి నెమ్మదినివ్వగలిగినటువంటి ఆయన మాట మన జీవితాలకు శ్రేయస్కరం. కనుక ఆయన మనకి తన వాక్కు చేత సమస్తాన్ని సమాధానముతోనూ సమృద్ధితోనూ నింపునుగాక. మీ అందరి కొరకే మేము ప్రార్థించాలని దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. మన యొక్క దేశంలో, ప్రపంచ దేశాల్లో ఎదురైన ఈ భయంకరమైన విపత్తు నుంచి ప్రతి ఒక్కరిని రక్షించినట్లుగా దేవుని కనికరం కలిగిన హస్తాన్ని దేవుడు చాపునట్లుగా, తన వాక్కు చేత వారిని స్వస్థపరచునట్లుగా మనం ప్రార్థన చేయాలి. ఈ వాక్కు ద్వారా కుటుంబాలు సమాధానపరచబడాలి. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది దీవించబడాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. తలలు వంచి ప్రార్థన చేసుకుని వాక్యను ధ్యానిద్దాం. పరమ తండ్రికి స్తోత్రాలు. నీ సన్నిధిలో సహవాసంలో చేరిన మమ్మల్ని నీ వాక్కుల చేత బలపరిచి నడిపించమని యేసు అతి శ్రేష్టమైన నామములో ఈ దీనదాసుని నిలవబెట్టుకుని నీ సాక్షిగా వాడుకోమని, నీ పాత్రగా వాడుకోమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. కీర్తన భాగంలో నుంచి తొంభై ఒకటో కీర్తన తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనాన్ని చదువుదాం. అక్కడ రెండో మాటగా కనిపించే ఆ లేఖన భాగాల్ని మీకు ధ్యానం చేస్తాను, లేక ధ్యానించుకుందాం. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎవరికి? అతడు అంటే ఎవరు? అతడు అంటే ఎవరో మనం చూస్తే ఇదే ఈ ఈ ఈ కీర్తనలోనే తొంభై ఒకటి తొమ్మిదిలో మనం చదివినప్పుడు అక్కడ యెహోవా నీవే నా ఆశ్రయమని, నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు.
ఎవరైతే దేవుణ్ణి నివాస స్థలముగా చేసుకున్నారో, ఆ మహోన్నతుడైనటువంటి దేవుణ్ణి నివాస స్థలంగా చేసుకున్నారో వారికి ఆయన తన వాగ్దానాలు నెరవేరుస్తాడు. అలాంటి వారిని ఆయన చెప్తున్నాడు ఏమనంటే, నేను వారికి వచ్చే శ్రమల నుంచి వారిని విడిపిస్తాను, నేను అతనికి తోడే ఉంటాను, అతన్ని విడిపించి గొప్ప చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి మహోన్నతుడని ఎంచుతారో ఆ మహోన్నతుడైనటువంటి దేవుణ్ణి గణపరుస్తారు గణపరుస్తారు. ఆ మహోన్నతుడైన దేవుణ్ణి హెచ్చిస్తారు. ఆ మహోన్నతుడైన దేవుణ్ణి ఆరాధించేటువంటి ప్రజలుగా ఉంటారు. ఆ మహోన్నతుడైన దేవుణ్ణి కీర్తించేవారుగా ఉంటారు. స్తోత్రం కలుగునుగాక. ఆయన ఎలాంటి స్థితిలో ఉంటాడో అది గమనిస్తే చూడండి, దేవుడు తాను ఎక్కడ ఎవరి మధ్యలో ఎలా ఉంటాడో అనేది లేఖన భాగాల్లో మనం పరిశీలన చేస్తే నలభై ఎనిమిదో కీర్తన నాలుగో వచనాన్ని మనం చూద్దాం. నలభై ఎనిమిదో కీర్తన నాలుగో వచనాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు అక్కడ మనకు కనిపించేటువంటి మాట ఏంటంటే, రాజులు కూడిన కూడిన రాజులు కూడిన వారు ఏకముగా కూడి వచ్చిరి, వారు దాన్ని చూసిన వెంటనే ఆశ్చర్యపడిరి. దానికి పై భాగం చదువుతాను. రమ్యమైన ఎత్తుగల చోట ఉంచబడి సర్వభూమికి సంతోషకరంగా సంతోషకారణముగా ఉన్నది. దాని నగరుల్లో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షపరచుచున్నాడు. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షపరచుచున్నాడు. దేవుడే ఆశ్రయముగా ప్రత్యక్షపరచుకుంటున్నాడు, ప్రత్యక్షపరచుచున్నాడు. నేను మీకు ఆశ్రయమును అని ఆయనే బయలుపరుస్తూ ఉన్నాడు. దాని నగరుల్లో అంటే అర్థం ఏంటంటే, ఆ పై భాగంలో గమనిస్తే దేవుని పట్టణము ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడు బహుకీర్తనుడై ఉన్నాడని దేవుని స్తుతిస్తా ఉన్నారు ప్రజలు. అవును, ఆయన పరిశుద్ధ పర్వతము, ఆయన నివాస స్థలము, ఆయన మందిరము, ఆ ఎత్తైనటువంటి స్థలము, దాని నగరు దేవుడు నేను నీకు ఆశ్రయమునని బయలుపరుచుకోవడానికి, ప్రత్యక్షపరుచుకోవడానికి ఎక్కిరండి అని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన నేనే నీకు ఆశ్రయమని బయలుపరుస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో, ఎవరైతే మహోన్నతుడా నీవే నాకు నివాస స్థలమని కోరుకుంటారో అలాంటి వారికి అందరికీ కూడా ఆయన ఆశ్రయదుర్గమన్నాడు. అందుకనే నలభై ఆరో కీర్తన ఒకటి మనం చదివితే ఏమంటాడు అక్కడ చూద్దాం ఒకసారి. నలభై ఆరో కీర్తన ఒకటో వచనంలో అంటాడు, మరి చూద్దాం ఒకసారి.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. స్తోత్రం కలుగునుగాక. ఆపత్కాలములో నమ్ముకొనదగినటువంటి సహాయుడు ఆయన. దేవుడే మనకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు. ఆయన తప్ప మనకు ఆశ్రయము ఏదీ లేదు. అందుకని అంటాడు, కావున భూమి మార్పు నొందెను, నడి సముద్రముల్లో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం భయపడకుండా దేవుడు మనకు ఆశ్రయంగా చేసుకోగలిగితే ఆయన ఆపత్కాలములో నమ్ముకొనదగినటువంటి సహాయకుడే ఉన్నాడు. ఆయన్ని, ఆయన సన్నిధిని మనము మహోన్నతుడని, అయా నీవే నాకు నివాస స్థలమని, నిన్నే చేరి ఉన్నానయ్యా, నీవే నాకు కావాలి నాయనా, నీవే నన్ను పోషించు నాయనా, నీవే నన్ను ఆదరించు ప్రభువా, నీవే నాకు సహాయం చేయి తండ్రి, నీ రెక్కల క్రింద నాకు ఆశ్రయాన్ని కలిగించు అని దేవుని దగ్గరికి రాగలిగితే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. మత్తయి సువార్తలు ఇరవై ఇరవై మూడో అధ్యాయంలో ముప్పై ఏడో వచనం మనం చూస్తే అక్కడ రాయబడింది, యెరూషలేమా యెరూషలేమా, నేను నిన్ను కోడి తన రెక్కల క్రింద తన పిల్లల్ని దాచునట్లుగా నిన్ను దాయాలని చూస్తూ ఉన్నాను. నీకు క్షేమ ఇవ్వాలని కోరుకుంటున్నాను, నీకు భద్రతనివ్వాలని కోరుకుంటున్నాను. కానీ నువ్వు నా రెక్కల క్రిందకి రావట్లేదు, నా ఆశ్రయాన్ని కోరుకోవట్లేదని చెప్పి దేవుడు ఆవేదన పడుతున్నట్లుగా అక్కడ మనం చూడొచ్చు. కోడి తన పిల్లలనంట రెక్కలు చాపి పిలుస్తుందట. పైన నిన్ను ఎత్తుకెళ్ళేవాడు ఒకడు వచ్చాడు, ఇదిగో నిన్ను మింగేయడానికి ఒకడు వచ్చాడు అపవాదిగాడు. వాడు నిన్ను మింగేయకుండా, వాడు నిన్ను నాశనం చేయకుండా, ఇదిగో నా రెక్కల కిందకి రా అని తన పిల్లల్ని ఎలాగైతే దాస్తుందో, ఇదిగో అపవాది యొక్క కార్యాలను లయము చేయడానికి, సాతాని కార్యాలను లయము చేయడానికి ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయాన్ని కలిగిస్తా ఉన్నాడు. నీవు ఆయన ఆశ్రయంలో ఉంటావా, లేక నీవు మనుషుల్ని ఆశ్రయిస్తావా? మనుషుల్ని ఆశ్రయించినంత కాలం నీకు ఏ విధమైన ప్రయోజనం లేదు. దేవుని వాక్యం అంటున్నాడు, మనుషుల్ని ఆశ్రయించుట కంటే, రాజుల్ని నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని లేఖన భాగాల్లో మనం చూడొచ్చు. నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? దేన్ని ఆశ్రయిస్తా ఉన్నావు? మరి కోడి తన పిల్లల్ని తన రెక్కల క్రింద దాచినట్లుగా ఆయన దాస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీవు ఆయన రెక్కల క్రింద ఉంటే నీకు సురక్షితం, క్షేమం. క్షేమం కలిగినటువంటి చోట ఉంటావా, లేక నీకు క్షేమం కాని చోట నీవు ఉంటావా?
నీకు నెమ్మది ఉన్న చోట ఉంటావా, లేక నెమ్మది లేని చోట ఉంటావా? నీకు సమృద్ధి ఉన్న చోట ఉంటావా, లేక సమృద్ధి లేని చోట ఉంటావా? ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. లోకంలో క్షేమం లేదండి. లోకము దాని యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయో అక్కడ నలభై ఆరో కీర్తనలో మనం చదువుతున్నాం కదా, ఆ రెండో వచనంలో, కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రముల్లో పర్వతములు మునిగిపోయినను, వాటి జలములు ఘోషించినను, నురుగు కట్టినను, ఆ ఆ యొక్క సమయంలో పర్వతాలు కదిలిపోయినా సరే ఆ పొంగునకు భయపడని జీవితం కావాలి. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. పావురం మనం చూస్తే ఆ పరమగీతాలు రెండో అధ్యాయం పద్నాలుగు వచనం అంటాడు, పావురమా బండ సందుల్లో ఎగురు నా పావురమా, పేటు బీటుల్ని ఆశ్రయించిన నా పావురమా, నీ ముఖం మనోహరము, నీ యొక్క స్వరము మాధుర్యము అని చక్కగా పావురాన్ని గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. పావురము నిష్కపటమైనది, పావురము పవిత్రమైనటువంటి మరి పక్షి, పవిత్రమైంది. దీన్ని మరి పూర్వకాలంలో బలులకి అర్పణగా చేసేటువంటి వారు. యేసయ్య ఈ లోకానికి నిష్కపటమైనటువంటి వ్యక్తిగా, మరి నిష్కల్మషుడిగా, ఏ పాపము ఏ ఏ దోషము లేనటువంటి వాడిగా ఈ లోకానికి వచ్చి తన పవిత్రమైనటువంటి రక్తమును చిందించి మనల్ని విమోచించాడు. విమోచించిన ప్రజల్ని ఆయన ఏమని పిలుస్తున్నాడంటే, మీరు పరిశుద్ధులు, మీరు పవిత్రులు అని పిలుస్తూ ఉన్నాడు. కనుక మనము ఆయన్ని ఆశ్రయించిన వారంగా ఉంటే, ఆయన ఆశ్రయించిన వారంగా ఉంటే మన ముఖాలు ఎలా ఉంటాయంటే, నీ ముఖం మనోహరంగా ఉంటుంది, నీ స్వరం మాధుర్యంగా ఉంటుంది. స్తోత్రం కలుగునుగాక. నీకు వచ్చిన కష్టాన్ని బట్టి నీ ముఖం విచారంగా ఉందేమో, నీకు వచ్చిన కష్టాన్ని బట్టి నీ స్వరం మరి మాధుర్యంగా లేదేమో, పాటలు పాడడం మానేసి, దేవుని ఆరాధించడం మానేసి, నీకు వచ్చిన ఈ యొక్క విపత్తులో కన్నీటితో దుఃఖముతో నీవు ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నావేమో, నీ ఇంట్లో గడవకి ఇబ్బంది పడుతున్నావేమో, నీకు జీతం లేక బాధపడుతూ ఉన్నావేమో, నీ వ్యాపారం సరిగా లేదని ఆవేదన పడుతూ ఉన్నావేమో, నీ ఇంటిలో పోషణ సమృద్ధిగా లేదని నీవు ఆవేదన పడుతూ ఉన్నావేమో, నీ ముఖము మనోహరముగా దేవుడు మార్చివేయునుగాక. నీ స్వరాన్ని మాధుర్యంగా మార్చివేయునుగాక. నీవు చేసే స్తుతి ఆపడానికి వీల్లేదు.
నువ్వు చేసే భక్తి ఆపడానికి వీల్లేదు, నువ్వు చేసే ప్రార్థనలు ఆపివేయడానికి వీల్లేదు. నీ భక్తిని, నీ విశ్వాసాన్ని అంతకంతకు పెంపొందించుకోవడానికి దేవుడు నీకు ఆత్మీయ బలాన్ని అనుగ్రహించునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాధలో ధైర్యపరచగలిగినటువంటిది దేవుని వాక్కు. నీ బాధల్లో నిన్ను ధైర్యపరిచేది దేవుని వాక్కు అని గమనించు. ఏమండి, బాధలో ఉన్నవారికి ధైర్యాన్ని నింపేదండి దేవుని యొక్క వాక్యము. బాధలో ఉన్నవారికి దేవుని యొక్క వాక్యం ధైర్యాన్ని నింపేది. నీ వాక్యాన్ని విను, వాక్యాన్ని ధ్యానించు, వాక్యాన్ని నీ హృదయంలో ధ్యానం చేయి. దేవుడు నీకు కావలసినటువంటి ధైర్యాన్ని అనుగ్రహిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. ఒకవేళ ఎవరైనా బాగున్నారు అని అనుకుంటే బాగున్న వారిని బలహీనపరిచేది ఏంటో తెలుసా? అపవాది యొక్క మాట, అపవాది వాక్కు. వాడు దుర్మార్గుడై దుష్టుడై వాడు బలహీనపరుస్తూ ఉన్నాడు బలవంతుల్ని. ఒకవేళ ఈ పరిస్థితులను చూచి నీవు బలహీనమైపోతున్నావేమో, లేక ఆ మాటలు ఈ మాటలు విని నీవు అంతకంతకు నీరసిల్లిపోతున్నావేమో, కానీ నిన్ను బలపరిచేది దేవుని యొక్క వాక్యమని గమనించు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక బాధల్లో నెమ్మదినివ్వగలిగినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని విని, దేవుని వాక్యాన్ని ధ్యానించి నీ హృదయంలో కొంత బలాన్ని తెచ్చుకోవాలని నేను ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు నమ్మదగినటువంటి వాడు. నలభై ఆరో కీర్తనలో ఒకటి రెండు వచనాలు మనం చూస్తే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి దేవుని యొక్క నివాసం లేక దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారు, లేఖన భాగాలు మనం చూస్తే నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నివాస స్థలంగా చేసుకుని ఉన్నావు. ఎవరైతే చేసుకుంటారో, నీకు మందిరం లేదు, ప్రార్థనలు జరగట్లా, ఆరాధనలు జరగట్లేదు, నీవు నీ ఇంటిలోనే ప్రార్థన చేయి, దేవుని ఆరాధించు, దేవుని వాక్యాన్ని ధ్యానించు. ప్రభువా, నీ నివాసం, నీ సన్నిధి నాకు కావాలయ్యా, నీ సన్నిధిలో నేను గడపాలయ్యా, నీ సన్నిధిలో నిన్ను నేను నీ నామాన్ని ఘనపరచాలయ్యా అని చెప్పి నీవు కోరుకోగలిగితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీకు సహాయం చేయడం మొదలు పెడతాడు. నీ ఇంట్లో చేసే ప్రార్థన, నీ ఇంటిలో దేవుని యొక్క ఆశీర్వాదం నిండారులుగా ఆయన హెచ్చించడం మొదలు పెడతాడు. ఓ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకసారి ఫిలిష్తీయుడు అయినటువంటి ఒకడు అండి, యూదయాలో నివసించేటువంటి వాడు, అతని పేరు ఒబేదేదేమో. అతని పేరు ఒబేదేదేమో. ఆ ఒబేదేదేమో ఒక అన్యుడే అన్యుడే ఒబేదేదేమో అనే మాటకి అర్థం ఏంటంటే ఎదోముకు ఎదోముకు దాసుడు అని పిలువబడతా ఉన్నాడు. ఎదోము అనగా అర్థం ఏంటంటే ఎర్రని అనే అనే మాట అనే మాటకి అర్థం. ఎదోము అనేటువంటి మాటకి మనం లోతుగా వెళితే ఆ మాటకు ఉన్నటువంటి అంతరార్థం ఏంటంటే ఏశావు సంతానానికి సంబంధించినటువంటి మాట అది.
ఏశావు ఎర్రని చిక్కుడుకాయ కూర కాశపడి జ్యేష్ఠత్వాన్ని, జ్యేష్ఠత్వపు హక్కుని పోగొట్టుకున్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిని కోల్పోయాడు. అతడు నిరాశ నిస్పృహలకు లోనైపోయాడు. అతడు గొప్ప హక్కును కోల్పోయాడు, గొప్ప ఆధిక్యతను కోల్పోయాడు. అలాంటి వంశానికి సంబంధించినటువంటి వాడు. అందుకనే ఓబేదెదోము అనే మాటకు అర్థం ఏంటంటే ఎదోముకు దాసుడు, అంటే ఎర్రని దానికి దాసుడు. ఏశావు చిక్కుడికాయ కూరలకి ఆ కూరలకి ఆ కూరకు ఆశపడి ఆ తన యొక్క జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్నట్లు మనం చూస్తా ఉన్నాం లేఖన భాగాల్లో. అలాగూ ఎదోము అనే మాటకి అర్థం ఏంటంటే ఎర్రని అనేటువంటి మాట. ఏశావు అనే మాటకి ఆ లోతుకు మనం ఆలోచన చేస్తే వాడు తన యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. ఈ రంగులమయమైనటువంటి ఆకర్షణకు లోనైపోయేవారు కొంతమంది ఉంటారు. కొంతమంది శరీర సంబంధమైనటువంటి తిండికి ఆశపడేటువంటి వారు ఉంటారు. దేవుని యొక్క ఆ జ్యేష్ఠత్వపు హక్కుని లేక దేవుడిచ్చే ఆశీర్వాదాల్ని కోల్పోయేటువంటి వారు ఉంటారు. అయితే ఈ ఓబేదెదోము అనేటువంటి వాడు మరి యూదయాలో నివసిస్తూ ఉన్నాడు. అయితే ఇతడు ఒక అన్యుడు అయినప్పటికీ మరి అతడు దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క మందసాన్ని తన ఇంట్లోనికి చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకసారి వారి ఇంటికి ఒక అవకాశం వచ్చింది. మూడు నెలలు ఓబేదెదోము అనేటువంటి ఆ యొక్క ఇంటిలో, ఆ గిత్తీయుడగు ఓబేదెదోము ఇంట్లో మూడు నెలలు మందసాన్ని అక్కడ పెట్టడం జరిగింది. వారి ఇంట్లోనికి దాన్ని తీసుకున్నాడు అనమాట. లేక దాని తన ఇంట్లో దాచాడు, దాచిపెట్టాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మూడు నెలల్లో ఆ మందసం వారి ఇంట్లో ఉన్నంత మూడు నెలల్లో దేవుడు వారిని ఆశీర్వదించాడంట. స్తోత్రం కలుగునుగాక. మీరు బైబిల్ గ్రంథంలో మీరు ధ్యానిస్తూ ఉంటే సమూయేలు రెండవ గ్రంథము ఆరో అధ్యాయంలో పదో వచనంలో మనం గమనించవచ్చు ఆ మాట. అక్కడ రాయబడింది ఏమనంటే, ఓబేదెదోముని దేవుడు ఆశీర్వదిస్తున్నాడని తెలుసుకొని దావీదంట ఆ యొక్క మందసాన్ని తన యొక్క రాజ్యములోనికి, తన యొక్క మరి ఆ ఇంటిలోనికి ఆహ్వానించుకోవడానికి లేక తెచ్చుకోవడానికి అతడు చేసిన ప్రయత్నం మనం చూడొచ్చు ప్రియులారా. అతడు చేసిన ప్రయత్నం మనం చూడొచ్చు. ఒబే ఓబేదెదోముని వారి ఇంటి వారిని దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకో తెలుసా? ఆ ఇంటిలో దేవుని యొక్క సన్నిధి సంబంధమైనటువంటి మందసం వారి ఇంట్లో ఉందండి. ఆ మందసంలో ఏముంటాయి? నిబంధన రాతి పలకలు ఉన్నాయి, మన్నా కలిగినటువంటి పాత్ర ఉంది, అలాగే మరి అహరోను చేతి కర్ర ఉంది. ఈ మూడు ఆ మందసంలో ఉంటాయి. అవి దేనికి సూచన అంటే మరి నిబంధన రాతి పలకలు, దేవుని ఆజ్ఞలు, దేవుని యొక్క వాక్కు, అవి ఎవరింట్లోనైతే ఉంటాయో వారు ఆశీర్వదించబడతారు. మన్నా కలిగినటువంటి పాత్ర, ఆ మన్నా వారికి జీవాన్ని ఇచ్చింది, ఆహారముగా వారికి దేవుడు ఆకాశం నుండి కురిపించాడు. ఆ మన్నా కలిగినటువంటి పాత్ర ఆ ఇంటిలో ఉంది. ఆ పాత్ర దేనికి సూచన అయి ఉందంటే అది జీవాన్ని కలిగించేటువంటి దానిగా, ఆకలిని తీర్చేదిగా, వారికి జీవితాలను నిలబెట్టేదిగా మనకు కనబడతా ఉంది. కలిగిన దేవుడిచ్చినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి కార్యం ఏంటంటే ఆ మన్నా కలిగిన పాత్ర మందసంలో ఉంది. గమనించండి ప్రియులారా. అలాగే మరి మన్నా పాత్ర దేనికి సూచన అంటే యేసే మన కోసమే పానార్పణగా అర్పించబడ్డాడు. ఆయన మన కొరకే ఆయన బలి అర్పణగా మార్చబడ్డాడు. ఆయన శరీరంలో రక్తములో పాలు పంపులు పొందుతూ మన జీవితాలని ఆయన సన్నిధిలో బలపరుచుకోవాలి. ఆయన కొరకే సాక్షులుగా నిలబడాలి. ఆ జీవాహారాన్ని మనం భుజించాలి. స్తోత్రం కలుగునుగాక. మూడోదిగా అహరోను చేతి కర్ర మనకు కనబడతా ఉంది. అహరోను చేతి కర్ర చిగురించేది. అహరోను యాజకుడు, యాజకత్వం చిగురించేదే కానీ అది ఆగిపోయేది కాదు. ఆ చిగురు ఆశీర్వాదానికి సూచన. యాజకుడు, దేవుని సేవకుడు నీ ఇంటికి రావడం ఆశీర్వాదం. నీ ఇంటికి వచ్చి ఆశీర్వదించడం అనేది చాలా అవసరం. అలాగే నీ గృహములో దేవుని యొక్క యాజకుడు యాజకుడు దేవుని యొక్క సేవకుడు ప్రవేశించడం అనేది నీకు మేలు అని గుర్తించు. ఎప్పుడైతే ఓబేదెదోముని ఆ ఆ యొక్క ఇంటిని మనం చూసినప్పుడు, ఆ ఇంటిలో మందసం ఎప్పుడైతే అక్కడ ఉందో ఆ మూడు నెలలంట దేవుడు ఆ ఇంటి వారిని వారిని ఆశీర్వదించడం మొదలుపెట్టాడట. ఆ విషయం తెలుసుకున్నటువంటి దావీదు ఏం చేశాడంటే, నేను ఆ మందసాన్ని తన యొక్క నా యొక్క ఇంటికి తీసుకుని వెళ్ళాలి, నా రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళాలి, మేము ఆశీర్వదించబడాలని చెప్పి కోరుకున్నాడట. ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక దేవుని సన్నిధి నీతో ఉందా? నీతో ఉంటే నీకు మేలు. దేవుని వాక్కు నీతో ఉండాలి. యేసయ్య నీ జీవితంలో నీకు తను తాను జీవాహారమై ఉన్నాడని, నీకు తృప్తిని సమృద్ధినివ్వగలిగిన వాడని నీవు యోచించాలి. మూడోదిగా అహరోను చేతికర్ర నీవు చిగురించేటట్లుగా, యాజకత్వంలో దేవుని యొక్క సేవకత్వంలో నీవు ఫలించినట్లుగా నిత్యము నీకు ప్రార్థనలో, నీకు వాక్య అనుభవం, ఆత్మీయత అను దేవుని యొక్క సన్నిధిలో నీకు కావలసినటువంటి సమృద్ధి, దేవుని యొక్క సేవకుడు వచ్చి నీకోసం ప్రభువా నీ బిడ్డలను దీవించు అని చేతులెత్తి వేడుకునేటువంటి ఆ యాజకత్వం జరిగినప్పుడు నీలో ఆ దీవెనలు సమృద్ధిగా ఆయన అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి దేవుని సన్నిధి ఎవరికైతే ఉంటుందో వారు బలవంతులు. ఏమంటే పశువు కంట తిన్నది బలమంట, మనిషికి ఉన్నది బలమంట. అయితే దేవుని యొక్క భక్తుల కంట దేవుని సన్నిధి బలమంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని సన్నిధి నీకు బలం. దేవుని సన్నిధి ఉంటేనే నీకు బలం. దేవుని సన్నిధి ఉంటేనే నీకు బలవంతుడిగా ఉంటావు. నీవు దేన్నైనా జయించగలవు. అందుకనే ఇప్పుడు నువ్వు కోరుకోవాల్సింది ఏంటంటే, అయా నీవే నాకు ఆస్ నాకు ఆశ్రయము, నీవే నాకు ఆశ్రయము, మహోన్నతుడా నీవు పరిశుద్ధుడివి, నీవు నా శ్రమలో నుంచి విడిపించగలిగిన శక్తిమంతుడు అయ్యా, నన్ను విడిపించి గొప్ప చేయి నాయన, నన్ను ఆశీర్వదించి నన్ను అధికంగా విస్తరింప చేయి నాయనా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన చేద్దామా? తలలో వంచుదాం. అందరూ కూడా వాక్యాన్ని విన్నవారు తప్పకుండా మీ హృదయాల్ని దేవునికి అర్పించుకొని, ప్రభువా నీవు నన్ను విడిపించు నాయనా, శ్రమలో ఉన్నానయ్యా నాకు సహాయం చేయి, శ్రమలో ఉన్నానయ్యా నాకు సహాయం చేయి, శ్రమలో ఉన్నానయ్యా నన్ను విడిపించు నాయనా, నన్ను విడిపించు ప్రభువా. ప్రార్థనలు ఏకీభవించండి. దేవుని ప్రార్థనలు అంగీకరించబోతున్నాడు. దేవుని ప్రార్థనలకు తగిన జవాబు ఇవ్వబోతున్నాడు. దేవుని ప్రార్థనలకి సమాధానం ఇవ్వబోతున్నాడు. ఆయన తట్టు చూచేవారికి అందరికీ ఆయన సహాయకుడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రభువా, మాకు భయం లేకుండా ధైర్యంగా నిబ్బరంగా ఉండి మాకు దయచేయండి తండ్రి. ఈ విపత్తు నుంచి రక్షించండి, ఈ తెగు నుంచి విడిపించండి. ఒక నిమిషం అందరూ కూడా ఏకీభవించండి, అందరూ కూడా ఏకీభవించండి. ప్రభా, చక్కని మాటలు, నీ రమ్యమైన మాటలు మేము విన్నాం ప్రభు నాయన. అయ్యా నాయనా, మేము ఓబేదెదోము ఒకవేళ ఎదోముకి దాసుడు అయినప్పటికీ, ఎదోముకి దాసుడు అయినప్పటికీ ఆ దాస్యములో లేకుండా మందసాన్ని వారింట్లోనికి ఆహ్వానించుకున్నాడు. ఆశీర్వదించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. ప్రభువా, ప్రభువా, గొప్ప దేవుడా, నీ సన్నిధి, నీ మందిరము లేదని, నీ మందిరములో ఆరాధించే అవకాశం లేదని చింతిస్తున్నటువంటి మాకు మా గృహాల్లోనే అయా పునరుద్ధాన దినమని, పరిశుద్ధ దినమని, నీ పరిశుద్ధమైనటువంటి సన్నిధి సహవాసాన్ని కోరుకోవడానికి మేము మిమ్మల్ని ఆరాధించడానికి, నిన్ను ఘనపరచడానికి మాకు సహాయం చేయి, సహాయం చేయి. ప్రార్థనలు ఏకీభవిద్దాం. పరమ తండ్రికి స్తోత్రాలు. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించండి తండ్రి. కుటుంబాల్లో ఉన్న అక్కరలు తీర్చండి, వారికి ఉన్న సమస్యల్ని విడిపించండి, వారికి ఉన్న అవసరతలు తీర్చండి, వారి ప్రార్థన మీరు అంగీకరించండి. నీ నామములు ఏది అడిగినప్పటికీ సమకూర్చండి తండ్రి. వారు నీకు మొరపెట్టగా వారికి ఉత్తరం ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు వారి మొరల్ని ఎలాగైతే అంగీకరించావో నీ బిడ్డలు చేసే ప్రార్థన మీరు అంగీకరించి సమాధానం అనుగ్రహించండి. యథార్థవంతుల ప్రార్థన నిరాకరింపక ఆలకించి దేవా, వారి ప్రార్థన మీరు అంగీకరించండి ప్రభు నాయన. నీతిమంతుల ప్రార్థన మనపూర్వకమైనదే. అయ్యా నాయన, గొప్ప కార్యాలు చేయనట్లుగా నీ బిడ్డల యొక్క జీవితాల్లో అద్భుతాలు జరిగించండి తండ్రి. నీ వాక్కుని వారి హృదయాల్లో అయ్యా నాయన తండ్రి స్వీకరించారు ప్రభా, వారి హృదయాల్లో అంగీకరించారు నాయన. అయ్యా నాయన తండ్రి, ఒకవేళ భూమి కదిలించబడుతుందేమో, ఒకవేళ సముద్ర ఘోష ఉప్పొంగుతూ ఉన్నదేమో, పర్వతములు కదిలిపోతూ ఉన్నాయేమో, భయపడని నిర్భయమైన జీవితాన్ని మాకు దయచేయండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కరోనా అనే వైరస్ నుంచి విడుదల దయచేయండి. మా భారతదేశాన్ని, మా ప్రాంతాల్ని, ఆయా దేశాన్ని మీ కృప కలిగిన హస్తాలుగా అప్పగిస్తూ ఉన్నాం. విడిపించు ప్రభు, విడిపించు నాయన, విడిపించు ప్రభు నాయన. ప్రత్యుతమైన సాతాని కార్యాలను లయము చేయి తండ్రి. సాతానికి అపజయాన్ని దయచేయండి. సాతాను కార్యాలు లయము చేయి తండ్రి. నీ సమాధాన వాక్కుల చేత నీ బిడ్డలను అభిషేకించుమని అయ్యా నాయన తండ్రి, వింటున్నటువంటి మాటల చేత వారు ఆత్మీయంగా బలపరచబడ్డారని విశ్వసిస్తా ఉన్నాను తండ్రి. అనేకమైన కార్యక్రమాలు ఇంకా చేయడానికి కృప చూపించమని, నీ బిడ్డలను అభిషేకించమని, ఆశీర్వదించమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.